శ్రీకాంత కుజకుంభ కుంకుమ పరిరంభో గుణానాం నిధిః పూర్వాచార్య కదంబ సేవిత పద శ్రీపాంచరాత్రాగమః విశ్వక్సేన విభీషణ ప్రభృతిభిర్భక్తైः సదా సేవితः సుముహూర్తే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన శ్రీలక్ష్మీ కమలాలయ వసుమతి రామ జగద్రక్ష శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన పాయాన్నో భగవాన్ పురాణ పురుష సూర్యా సదా శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన సహస్రానాం శ్రీగురుదైవధ్యాన సమస్త జగదాధార మహామంత్రోపకూర్మయజ్ఞ. ఓం యువం వస్త్ర గట్టి మీద ఓం యువం వస్త్ర.
కళ్యాణ వస్త్ర సమర్పణం.
అదేవిధంగా స్వామివారి కళ్యాణ మహోత్సవంలో దేవాలయ పునర్జీవన పునరుద్ధరణ వ్యవస్థాపకులు గంగా దంపతులు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. స్వామివారు స్వీకరించడం జరిగింది. అంబరం అంటే రెండు అర్థాలు. మనము వారికి అంటే నిర్గుణుడు నిరంజనుడైనటువంటి పరమాత్మ సగుణాకారంగా మనం పూజిస్తున్నాం. మనం చెప్పుకోవాలంటే పలానా వ్యక్తి ఇలా ఉన్నాడు, పలానా పుష్పం ఎలా మాకు తెలియదు, మాకు ఎలా ఉంటుందో తెలియదు. మాకు ఒక వస్తువు.
Madam, madam.
Okay.
Telangana cabinet మంత్రివర్గ ప్రాప్తిరస్తు తథాస్తు. వంశాభివృద్ధిరస్తు తథాస్తు. శతమానం భవతి శతాయుః పురుషస్యేవేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఇష్టకామ్యా ఫలసిద్ధిరస్తు, మనోవాంఛా ఫలసిద్ధిరస్తు. దశావతార శ్రీదేవి భూదేవి సమేత ఆది మహావిష్ణు స్వామి అస్తు. శతమానం భవతి శతాయుః పురుషస్యేవేంద్రియే.
నరసింహ.
సార్, ఒక ఫోటో సార్.
బయటకు వచ్చినాక తీసుకోరన్నా.
వస్తుంది, వస్తుంది. నువ్వు తీసుకున్నాక జరుగు. నేను తీసుకుంటా. తీసుకున్నాక నేను జరుగు. పంతులు, పంతులు, కొంచెం బ్యాక్. తీసుకోండి, తీసుకోండి.
అశోక్, అశోక్, sir, sir.
Sir, madam.
ఇటు చూడన్న. బాబు వచ్చాడు.
సంకీర్తి వచ్చిందా?
వచ్చిండు, వచ్చిండు, వచ్చిండు. కొంచెం స్వామి పడతాడు, ఒక ఫోటో. నాకు ఎట్లా తిప్పారు?
పర్వదినం సందర్భంగా ఈ దేవులమ్మ నాగారం గ్రామంలోనే ఈరోజు వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా చౌటుప్పల్ మండలం దేవులమ్మ నాగారం గ్రామంలోని స్వయంభూలింగ శ్రీ మహావిష్ణు కళ్యాణ మహోత్సవానికి విచ్చేసిన భక్తులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, శ్రీ మహావిష్ణువు ఆశీస్సులతోటి ప్రజలందరూ కూడా, ఈ ప్రాంత ప్రజలందరూ కూడా వైకుంఠ ఏకాదశి సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, స్వామివారి ఆశీస్సులతోటి అందరూ సంతోషంగా ఉండాలని, అన్ని కష్టాలు తొలగి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం సహకారంతో ఈ ప్రాంత ప్రజలకు నేను ఎల్లవెల్లలా సహకారం అందిస్తూ ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేశానని తెలియజేస్తూ, అందరికీ కూడా భగవంతుని ఆశీస్సులతో అందరూ సంతోషంగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. Thank you.